అందరికీ జై భీమ్, జై సేవాలాల్. నా పేరు రమేష్ నాయక్ గుగ్లోత్. నేను లంబాడీల ఐక్య వేదిక ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే, నాథురామ్ గాడ్సే గారు గాంధీజీని ఎందుకు చంపడం జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై తారీఖున సాయంత్రం గాంధీ గారిని నాథురామ్ గాడ్సే గారు ప్లాంట్ పాయింట్ బ్లాంక్లో డైరెక్ట్గా పిస్టల్తో కాల్చడం జరిగింది. అయితే ఇది మూడోసారి ఆయన యొక్క ప్రయత్నం అనే విషయం చాలామంది మన వారికి తెలియదు. దీనికి ముందు నలభై నాలుగులో అలాగే నలభై ఐదులో నాథురామ్ గాడ్సే గారు గాంధీజీ గారిని చంపడానికి ప్రయత్నం చేశారు. ఇది మన వాళ్ళకు చాలామందికి తెలియదు. నాథురామ్ గాడ్సే యొక్క నేము, ఆయన ఒక మహారాష్ట్ర చిత్పావన బ్రాహ్మణుడు. అంటే బ్రాహ్మణ సమాజం వీరిని బ్రాహ్మణుడుగా ఒప్పుకోదు. ఎప్పుడైతే మరాఠాలో మరాఠా సామ్రాజ్యం పీష్వాలు ఉన్న కాలంలో వీరు బ్రాహ్మణ స్టేటస్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. సో దాదాపు ఎక్కువ మంది శూద్ర మరాఠాలు వీరిని బ్రాహ్మణులుగా అంగీకరించడం జరిగింది. అయితే నాథురామ్ గాడ్సే గారి యొక్క నేపథ్యాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈయన ఫక్తు హిందూ మహాసభ అనే పార్టీ యొక్క మెంబరు, అలాగే ఆర్ఎస్ఎస్ యొక్క మెంబరు, అంటే ఒక క్రియాశీల యాక్టివ్ కార్యకర్త. విడి సావర్కర్ గారితో ఏదైతే దామోదర సావర్కర్ గారు ఉన్నారో వారితో సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి. ఇతను చెప్పే విషయం ఏంటంటే, విభజన విభజన చేయడం ద్వారా మాత్రమే నేను గాంధీని చంపడం జరిగిందనే విషయాన్ని ఈయన చెప్ ఆయన యొక్క తొంభై పేజీల ఏదైతే వాంగ్మూలం ఉంటుందో కోర్టుకు ఏదైతే సమ సమర్పించారో దాన్ని దాంట్లో చెప్పడం జరిగింది. కానీ ఈయన రాజకీయ హత్య అనే విషయాన్ని మనము చెప్పాల్సిన అవసరం ఉంది. రాజకీయ హత్య అని ఎందుకు చెప్పాలంటే, మహాత్మా గాంధీ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, అలాగే నాథురామ్ గాడ్సే వచ్చేసి హిందూ మహాసభ అనే బీజేపీ యొక్క తాత, బీజేపీ యొక్క తాత, బీజేపీ యొక్క తండ్రి జనసంఘ అనే పార్టీ. ఇది భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జనసంఘ మారుతుంది. దాని తర్వాత వీళ్ళు జనతా గవర్నమెంట్లో వచ్చిన తర్వాత మెర్జ్ అయిన తర్వాత వీళ్ళు మరలా బీజేపీ అనే పార్టీని పెడతారు. వీళ్ళు స్వతంత్రానికి ముందు భారతదేశంలో హిందూ మహాసభ అనే పార్టీ ద్వారా తమ యొక్క కార్యకలాపాలు చేసారు. అంటే ఇక్కడ నాథురామ్ గాడ్సే హిందూ మహాసభ అనే పార్టీకి చెందిన వ్యక్తి కాబట్టి ఈయన కాంగ్రెస్ వ్యక్తిని చంపడం జరిగింది. అంటే ఇది రాజకీయ హత్య. ఆ పార్టీ యొక్క ఎదుగుదల కోసము, ఆ పా ఆ ఆర్ఎస్ఎస్ యొక్క ఎదుగుదల కోసము గాంధీజీ గారిని వీళ్ళు చంపారనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఆర్ఎస్ఎస్ని వాళ్ళు బ్యాన్ చేయడం జరిగింది. ఎవరైతే ఇవాళ హక్కున చేర్చుకుంటున్న వల్లభాయ్ పటేల్, బీజేపీ హక్కున చేర్చుకున్న వల్లభాయ్ పటేల్ ఆ రోజు హోంశాఖ మంత్రి, ఆయనే ఆర్ఎస్ఎస్ను బ్యాన్ చేయడం జరిగింది. కాబట్టి ఇది రాజకీయ హత్యగా మనం చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను.